అక్కినేని నాగచైతన్య సమంత జంట గురించి పెళ్లికి ముందే ఎన్నో వార్తలు వచ్చాయి.
కానీ
కానీ వీళ్ళ పెళ్లి టాలీవుడ్లోనే హైలైట్ అనిపించుకుంది. కంట్రీ మొత్తం మోస్ట్ లవబుల్ కపుల్గా చెప్పుకున్నారు. పెళ్లి తర్వాత కూడా సమంత నటన కొనసాగించింది.
పెళ్లారు.
కానీ వారిద్దరి మధ్య అండర్స్టాండింగ్ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. కానీ సడన్ గా విడిపోతున్నామని షాక్ ఇచ్చారు. నాలుగేళ్ల పాటు మంచి జీవితాన్ని సాగించిన వీరు సడన్ గా ఎండ్ ఇచ్చేశారు. అప్పటికే సమంత నాగచైతన్య గారి పేరు గుర్తుగా టాటూ వేయించుకుంది. సో నాగచైతన్య గారు కూడా చేతిపై తన పెళ్లి రోజున వేయించుకున్నారు.
ది విడాకుల
విడాకుల తర్వాత చాలా కష్టపడి సమంత ఆ టాటూని తీసేసింది. దీంతో నాగచైతన్య గారి జ్ఞాపకాలు శాశ్వతంగా తీసేసా అనుకుంది.
ప్రస్తుతం
ప్రస్తుతం నాగచైతన్య గారు మరో పెళ్లికి సిద్ధమైన విషయం తెలిసిందే. నటి శోభితాతో రీసెంట్ గా ఎంగేజ్మెంట్ కూడా అయింది. త్వరలోనే వీళ్ళిద్దరూ పెళ్లి కూడా చేసుకోబోతున్నారు. అయితే ఇప్పుడు కొత్త భార్య వచ్చింది కాబట్టి ఆ పెళ్లి నాటి జ్ఞాపకం ఉన్న టాటూ మ్యాటర్ ఏంటంటే, నాగచైతన్య గారు ఆ టాటూని తీయననేసి అన్నారు.
అయితే నాగ దీంతో
దీంతో వచ్చిన ప్రాబ్లం ఏం లేదు, అది అలాగే ఉంటుందని చెప్పారు. అంటే రెండో పెళ్లి తర్వాత కూడా మొదటి పెళ్లి తాలూకా మెమోరీని తనతో పాటు ఉంచుకుంటా అని అన్నారు.
అంటే
మరి దీని వెనక ఇంకేమైనా మ్యాటర్ ఉందా అనేది చెప్పలేం.
కానీ
కొత్తగా వచ్చిన భార్య ఈ విషయంలో పోరు పడితే అప్పుడు అలాగే ఉంటాడో లేదో అనేది చూద్దాం.
మనం.
వీడియో చూస్తున్న వారందరూ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.